Hi students, welcome back to my channel. ఈ వీడియోలో నేషనల్ ఫారెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ, ఇది ఎవరికైనా తెలుసా? ఇది కొత్త యూనివర్సిటీ, కొంతమంది అయితే వినుండరు. మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే మన దగ్గర ఉండి దీనిలో ఏమేమి కోర్సులు అందిస్తున్నారు, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మరి ఎలిజిబిలిటీ ఫీజు ఎలా ఉంటుంది, ప్లేస్మెంట్స్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి, ప్రోగ్రామ్స్ ఏమేమి ఉన్నాయో మరి ఒక్కసారి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంపార్టెంట్ అప్డేట్. ఎవరైతే మరి ఎన్ఐటీలు ఐఐటీల్లో నేను చేరాలనుకున్నానో వాళ్ళకి ఇది ఒక alternative method. National Forensic Science University మంచి ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి అమ్మ. వీడియోని అయితే ఎవరైనా ఉన్నారైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ప్రోగ్రామ్స్ దీనిలో ప్రోగ్రామ్స్ ఏమి అవైలబుల్ ఉన్నాయో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇది ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అసలు ఏమేమి కోర్సులు ఉన్నాయి, మరి బీటెక్ ఏమైనా ఉందా లేదా చూద్దాం ఒకసారి. ఈ నేషనల్ ఫారెన్సిక్ సైన్స్ యూనివర్సిటీ అనేది గుజరాత్, ఢిల్లీ, గోవా, త్రిపుర క్యాంపస్ అండ్ అదేవిధంగా గుజరాత్లో ఇక్కడ క్యాంపస్ వైధంగా మనకి 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే ఇక్కడ ఉంది. బీటెక్ ఎంటెక్ కోర్స్ అయితే ఉండటం జరిగింది. చూడండి ఒక్కసారి, ఇక్కడ గుజరాత్లో బీటెక్ ఎంటెక్ కోర్స్ అయితే ఉంది. దీని డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. మరి గుజరాత్లో డీటెయిల్స్ ఇలా ఉన్నాయి, డీటెయిల్స్ చూద్దాం. ఇంటేక్ ఎంతమందిని స్టూడెంట్స్ని తీసుకుంటారు దీనికి బీటెక్ ఎంటెక్. ఇది 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అమ్మ. ఇది ఓన్లీ వీళ్ళు 4 ఇయర్ కండక్ట్ చేయట్లేదు, 5 year integrated course. Duration computer science engineering and cyber security number 1. ఇది దీని ఎలిజిబిలిటీ చూసినట్టయితే ఇంటేక్ ఇక్కడ గుజరాత్లో ఇక్కడ 40 సీట్స్ అయితే ఉంటాయమ్మ. ఇక్కడ 40 సీట్స్. ఇది గవర్నమెంట్, ప్యూర్ గవర్నమెంట్. 90,000 అయితే సెమిస్టర్ ఫీజు 90,000 ఉంటుంది. అంటే ఇయర్కి 1,80,000, 1.858 lakhs ఇయర్కి ఉంటుంది. 4 సంవత్సరాలకి 4 2 8, 8 lakhs fee అయితే ఉండటం అయితే జరుగుతుంది. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చూద్దాం. ఇక్కడ అన్నిటికీ ఒకటే ఉంటుంది eligibility criteria same. Intermediate 10+2 physics, mathematics compulsory subject along with chemistry, biology, information technology and 65 55% for SC ST in subject, 60% is aggregated. ఇది స్టూడెంట్స్. మరి 40 సీట్స్ అయితే ఉన్నాయి. మరి దీనికి సంబంధించినవి ఢిల్లీలో కూడా ఉంది ఈ కోర్సు. ఇదే course BTech MTech computer science cyber security Delhi చూసినట్టయితే రెండో క్యాంపస్ వచ్చి ఇప్పుడు గుజరాత్ గాంధీనగర్, తర్వాత ఢిల్లీలో కూడా సేమ్ ఇక్కడ 5 ఇయర్స్ కోర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఢిల్లీలో కూడా ఉంది. అదేవిధంగా మరి త్రిపురలో కూడా ఉంది ఈ కోర్సు, త్రిపురలో కూడా ఉంది. మీరు త్రిపురలోకి వెళ్ళారంటే, త్రిపురలో సెలెక్ట్ చేశారంటే మనకి ఇక్కడ BTech MTech computer science and engineering త్రిపురలో ఉంది ఈ కోర్సు. మరి ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ గౌహతిలో కూడా ఉంది. గౌహతిలో కూడా ఈ కోర్సు ఉండటం అయితే జరిగింది. మీరు గౌహతికి వెళ్తే గౌహతి టోటల్గా 5 కాలేజెస్లో ఉన్నాయన్నమాట. National Forensic Science University 5 colleges ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ చూసినట్టయితే ఇది మంచి కాలేజీ, మంచిది. గవర్నమెంట్ ఎన్ఐటి, ఐఐటి కంటే కూడా మంచి కాలేజ్ అని చెప్పవచ్చు. దీని ఎలిజిబిలిటీ ఇక్కడ కూడా ఫీజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇంటేక్ కోర్స్ ఫీజు వచ్చేసి మీరు ఇంటేక్ ఎంతమందికి ఇది ఇక్కడ ఇంటేక్ ఇచ్చి ఇవ్వలేదాము. మరి ఇక్కడ 5 10+ మరి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. ఇది ఇంటేక్ ఇక్కడ సరిగ్గా మెన్షన్ చేయలేదు. ప్రోగ్రామ్ ఓవర్వ్యూ, ఇది 5 ఇయర్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది ఇక్కడ కూడా. మరి ఇంకోటి వచ్చేసి ధార్వాడ, మొత్తం 5 కాలేజెస్ అమ్మ ఇవి. ధార్వాడలో కూడా మనకి BTech, MTech, computer science engineering course కూడా ధార్వాడలో ఉండటం జరిగింది. దీని ప్రోగ్రామ్ డీటెయిల్స్ చూసినట్టయితే ధార్వాడలో కూడా ఐఐటి ఉంది కదా, ధార్వాడ ఐఐటి. ఇది ప్రోగ్రామ్ డీటెయిల్స్ కూడా ఈ విధంగా ఉంది. మరి ఎలిజిబిలిటీ ఇంటేక్ ఎక్కడ కూడా ఇంటేక్ ఇక్కడ ఇవ్వాలి అప్డేట్ చేయాలి. మరి 10+2, మరి దీని ఫీజెస్ కూడా సేమ్. ఇది ఏ విధమైన దీని ఇంపార్టెంట్ డేట్స్ మరి మొత్తము 5 మనకి 5 కాలేజీల్లో ఉన్నాయి. ఒకటి ఢిల్లీ, ఒకటి మరి ధార్వాడ్ ఉంది 2, మూడోది వచ్చేసి గౌహతి ఉంది, ఇలా మరి ఇలా త్రిపుర 4, ఇలా 5 కాలేజీలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఈ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అయితే ముందు గుజరాత్ ఉంది, ఢిల్లీ 2 ఉంది, త్రిపుర 3, 4 గౌహతి, 5 ధార్వాడ్. ఇక 5 కాలేజీలు 5 సిటీల్లో ఈ కాలేజీలు ఉంటాయి. దీనికి సంబంధించి దీనికి ఏ విధంగా అప్లై చేయాలి, దీనికి ఎటువంటి JEE మీరు రాయాల్సిన అవసరం లేదు. JEE score not required. వాళ్ళు ఓన్గా ఒక ఎగ్జామినేషన్ అయితే పెడుతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసారు. ఇక్కడ వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. Admissions open for the academic year 2025 National Forensic Sciences University. దీనికి అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే మీరు క్లియర్గా చూడండి. ఇక్కడ చూసినట్టయితే మరి MTech integrated MTech computer science and cyber security మనకి ఇదే కావాలి. మిగతా కోర్సులన్నీ ఉన్నాయి, ఎంఏ కానీ ఎంఎస్సి కానీ ఎల్ఎల్బి కానీ, అవి those things are not required. మనకి ఆన్లైన్ అడ్మిషన్స్ కమెన్స్ ఫ్రమ్ 18వ తారీఖు. ఆల్రెడీ వచ్చేసింది ఆన్లైన్ అప్లికేషన్. మీరు 18వ తారీఖును, మనం ఇప్పుడు 24ని వీడియో చేస్తున్నాను. మరి last date to apply 5th May 2025కి మీరు అప్లై చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా 18వ తారీఖు మీరు ఎవరైతే కావాలనుకున్నారో ఇక్కడ 40 సీట్లు ఉన్నాయమ్మ. 40 సీట్లు ప్రతి సెంటర్లో కూడా 40 సీట్లు, మొత్తం 5 కాలేజీల్లో మరి 200 సీట్స్ అయితే ఉన్నాయి. మరి BTech, MTech, MTech integrated 5 years course ఇది. దీనికి కావాల్సిన ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండి, ప్లేస్మెంట్స్ కానీ క్వాల్కామ్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ అదర్ కంపెనీస్ కానీ మరి బ్యాంక్ ఆఫ్ అమెరికా కానీ ఇలా మంచి మంచి కంపెనీస్ కూడా ఇక్కడికి రావటం అయితే జరుగుతుంది. దీన్ని జస్ట్ అప్లై చేయటం ఎలాగో ఫీజెస్ కూడా మరి ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మనం ఆన్లైన్ అడ్మిషన్ ఫామ్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు admission for the academic year 2025 దీనికి సంబంధించిన క్యాలెండర్ కూడా ఉంది. ఇక్కడ మీరు అప్డేట్ ఇస్తే మీరు step by step guide for the admission form registration అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మరి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఈ డేట్ లోపు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కోర్సుకు సంబంధించిన ఫీజెస్ కూడా ఉన్నాయి. కోర్సుకు సంబంధించిన ఫీజెస్ కూడా ఇక్కడ గాంధీనగర్లో కోర్సుకు సంబంధించిన ఫీజెస్ ఏంటంటే integrated BTech MTech duration 2 years. ఇది ఇక్కడ చూడండి క్లియర్గా మీరు ఇచ్చారు. BTech MTech computer science and engineering cyber security ప్రతిలో మరి గాంధీనగర్లో 40 సీట్స్ ఉన్నాయి, మరి ఢిల్లీలో 50 సీట్స్ ఉన్నాయి, మరి త్రిపురలో మొత్తం 5 కాలేజీలు కదా. గాంధీనగర్, ఢిల్లీలో 50 సీట్లు ఉండి, త్రిపురలో 40 సీట్లు, ధారవాడలో 60 సీట్లు ఉండి, గౌహతిలో 30 సీట్లు ఉండి. సెమిస్టర్ ఫీజు వచ్చి ఒక్కొక్క సెమిస్టర్కి మరి ఫస్ట్ సెమిస్టర్ నుండి 6th semester వరకు మరి 65,000 తీసుకున్నారు. 7th నుంచి 10th నుంచి మరి 90,000 రూపాయల ఫీజు ఉంది. మరి ఢిల్లీలో అయితే 65,000 తీసుకున్నారు. సేమ్ అన్ని చోట్ల సేమ్ ఫీజెస్ ఉండి. మరి 7th నుంచి 10th semester వచ్చేసి ఇక్కడ దీనికి 5 ఇయర్స్ కాబట్టి 10 సెమిస్టర్స్ 90,000 ఫీజు ఉంది. త్రిపురలో 40 సీట్లు ఉన్నాయి. 60 నుంచి 65,000 ఫస్ట్ నుంచి 6 సెమిస్టర్ వరకు. మరి 90,000 7th to 10th semester నుంచి 6 సెమిస్టర్లు ఒక ఫీజు, 3 సెమిస్టర్స్ 4 సెమిస్టర్లు ఒక ఫీజు ఇక్కడ. మరి ధార్వాడలో 65,000 రూపాయలు అయితే తీసుకున్నారు ఫస్ట్ సెమిస్టర్ 1 నుంచి సెమిస్టర్ 6, 90,000 సెమిస్టర్ 7th నుంచి సెమిస్టర్ 10th, 30,000 rupees 65,000 ఇక్కడ గౌహతిలో 30 కాలేజు 30 సీట్సే ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. బీటెక్ ఎంటెక్ సెమిస్టర్ 1 నుంచి సెమిస్టర్ 6వ సెమిస్టర్ వరకు 65,000 రూపాయలు. మరి 90,000 రూపాయలు అయితే దీనికి 7th semester నుంచి 10th semester వరకు తీసుకోండి. దీనికి 10+2 with MPC 10+2 mathematics specialization అయితే ఉండాలి, మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ. దీనికి mode of admission 50% seat will be తో JEE Main score. అమ్మ ఇక్కడ కూడా JEE Main score ఉంది, గుర్తుపెట్టుకోండి. JEE ఇక్కడ కూడా JEE first time 50% seats 50% seats will be filled through JEE Main score. 50% seat will be purely on basis of national వీళ్ళు ఎగ్జామినేషన్ అయితే the vacant seat also will be filled on the basis of National Forensic Admission Test 2025. ఇక్కడ సిలబస్ అయితే 85% would of physics, chemistry, mathematics syllabus ఉంటుంది. ఇక్కడ దీనికి అప్లై చేసుకోవచ్చు. 50% సీట్ JEE Main ద్వారా మాత్రం అడ్మిషన్స్ చేస్తారు. ఇక్కడ ఇంటిగ్రేటెడ్ బీటెక్, ఎంటెక్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ JEE స్కోర్ అయితే కన్సిడర్ చేస్తారని నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇక్కడ అన్ని క్లియర్గా ఉండే seat reservation, program detail, admission calendar, online portal, admission, academic advertisement details కూడా ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. మనం program details including tuition fees చూసేసాం కదా. సీట్ రిజర్వేషను, ఈ డీటెయిల్స్ రిజర్వేషన్ కూడా ఇక్కడ మరి క్లియర్గా ఇస్తున్నారు. ఈ డీటెయిల్స్ కూడా మనం ఒక్కసారి చెక్ చేద్దాం. Seat reservation 10% reservation, 10% reservation program for the general, EWS, other backward, OBC NCL 27%, scheduled caste. The benefit of reservation will be given to those caste. SC ST కూడా సేమ్ డీటెయిల్స్ కూడా మరి వీళ్ళకి కూడా 15%, 77.5% SC ST reservation ఉంటుంది. మరి చూసినట్టయితే ఇక్కడ మరి పర్సనల్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సేమ్ JEE లాగానే JEE Main స్కోర్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. JEE Main score is important for this to get the admission into BTech, MTech, computer science and cyber security. ఇది మరొకసారి admissions open for the academic year 2025. దీనికి సంబంధించిన మరి BTech, MTech, computer science and engineering ఉంది. దీనికి సంబంధించిన డేటా అయితే మరి ఇప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి 50% JEE ద్వారా కన్సిడర్, 50% ఓన్ ఎగ్జామినేషన్ అయితే పెడతారు. ఇది ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. All the best student, thank you, bye. మరి స్టూడెంట్స్, మరి ప్లేస్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ చదివిన స్టూడెంట్స్ వాళ్ళు ఫారెన్సిక్ ఫిజిక్స్, ఫారెన్సిక్ టెక్నాలజీ, మరి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళు మంచి మంచి ప్రాసెస్లో ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఇక్కడ స్టూడెంట్ ప్లేస్మెంట్ రిపోర్ట్ అయితే ఉంది. ఇక్కడ 23కి సంబంధించిన ప్లేస్మెంట్ రిపోర్ట్ 2016 నుంచి అయితే ఉంది. 2022 placement report, 2023 SMS report ఉంది. ఒకసారి ప్లేస్మెంట్ రిపోర్ట్ కూడా మనం మరి ప్లేస్మెంట్ విషయానికి వస్తే మైక్రోసాఫ్ట్లో కానీ, మరి మైక్రోసాఫ్ట్లో వీడికి జాబ్స్, సేల్స్ ఫోర్స్, జిఎంఆర్, నెక్సాన్, మైక్రాన్, డెలాయిట్లో వీళ్ళకి రావటం జరిగింది. క్వాల్కామ్, ఇక్కడ చూసినట్టయితే క్వాల్కామ్, ఏబీబీ, గ్రాండ్, కేపిఎంజీ, కోటక్ మహీంద్రా, మరి అదేవిధంగా టెల్లాగ్, జియో, పీడబ్ల్యూసి, ICICI Lombard, ICICI Securities and Bank of America. ఇక్కడ 2021-23 వీళ్ళు స్టూడెంట్స్ అయితే డెలాయిట్లో ప్లేస్ అయ్యారు. సైబర్ సెక్యూరిటీలో మంచి శాలరీస్ అయితే ఉంటాయి. టాప్ మైక్రాన్లో సెటిల్ అయ్యారు, బ్యాంక్ ఆఫ్ అమెరికాలో సెటిల్ అయ్యారు, ఐసిఐసిఐ బ్యాంక్, డెలాయిట్, మంచి మంచి కంపెనీల్లో అయితే ఇక్కడ సెటిల్ అయ్యారు. దీన్ని మాత్రం వదలొద్దు. మరి ఎవరైతే మరి కసిగా ఉండరు, నాకు ఎన్ఐటి ఐఐటిలో రావాలన్న వాళ్ళు ఇక్కడ స్టూడెంట్, ఇక్కడ క్వాల్కామ్ స్టూడెంట్ కూడా మరి ఇక్కడ 70 లక్షలు 80 లక్షలు మంచి ప్యాకేజ్, టాప్ ప్యాకేజీలో వీళ్ళైతే ఇక్కడ స్టూడెంట్స్ అయితే ఉండారు, మంచి స్టూడెంట్స్. మరి MTech cyber security 2021 batch, మరి ఇవి అయితే వదలొద్దు. మనకి టోటల్గా 5 బ్రాంచెస్ ఉన్నాయి, 5 కాలేజీల్లో. ఇక్కడ గౌహతి 1, 2 మరి గాంధీనగర్, 3 త్రిపురలో ఉంది, 4 ఇట్లా ధార్వాడ్ ఉంది, 5 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మరి త్రిపురలో ఉంది. ఇక్కడ 5 టోటల్గా 5 కాలేజీలు ఉండి మరి ఒక్కొక్క కాలేజీలో ఫీజెస్ కూడా బాగానే ఉంటాయి. మరి చూసుకోండి మీరు ఎగ్జామినేషన్స్ అండ్ JEE ద్వారా మీరు వీళ్ళు అడ్మిషన్స్ అయితే 50% సీట్స్ JEE ద్వారా మరి వీళ్ళు తీసుకోవటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ already NFS, Microsoft experience, Accenture, Salesforce, ABB experience ఉంది. మరి ఆల్ the best student. మరి అలాంటి కాలేజెస్ అయితే మనము ఎట్టి పరిస్థితుల్లో వదలవద్దు. నేషనల్ ఫారెన్సిక్ సైన్స్ యూనివర్సిటీని, ఈ యూనివర్సిటీని ఎట్టి పరిస్థితుల్లో వదలదు. 50% JEE score కూడా కన్సిడర్ చేస్తారు. అంటే JEE అనేది అన్నిటికీ ఒకటే మందు ఇక్కడ. మరి all the best student. Thank you, bye.